ఓం జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మస్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము ఆరవ అధ్యాయము, చైత్రమాస వరప్రదానము. మాండవ్య మహర్షి పుణ్యకీర్తి మహారాజుతో ఈ విధంగా చెప్తున్నాడు. ఓ రాజా, ఆ తరువాత వాసుదేవుడు అయోధ్య నగరానికి రాజైన దశరథుని యొక్క మొదటి భార్య అయిన కౌసల్యాదేవి యొక్క గర్భంలోకి ప్రవేశించి అందులో నుంచి చైత్రమాసంలోని శుక్లపక్షమునందలి నవమి తిథి నాటి పవిత్రమైన మధ్యాహ్న సమయంలో అభిజిత్ లగ్నంలో ఆ రాజభవనంలో శ్రీరామునిగా అవతరించి మానవ రూపంలో పుట్టాడు. ఆ సమయంలో భూమండలంపై ఉన్న ప్రాణకోటికి అంతటికీ ఆనందం కలిగింది. దేవదుందుబులు మ్రోగినాయి, పూలవాన కురిసింది. మహారాజైన దశరథుడు కూడా కుమారుని చూసుకుని ఆనందించాడు. స్వర్గంలో ఉండే ఇంద్రాది దేవతలంతా అనేక విమానాలెక్కి కౌసల్య గర్భంలో పుట్టిన రాఘవుని చూడడం కోసమని అయోధ్య నగరానికి విచ్చేశారు. శుభప్రదులైన బ్రహ్మ, రుద్ర, సూర్యాది దేవతలంతా శ్రీరాముని దర్శించడానికి వచ్చారు. అప్పుడు అందరూ శ్రీరాముని పుట్టుక సందర్భంగా ఉత్సవాలు చేసుకున్నారు. ఈ విధంగా ఉత్సవాలు జరుగుతుండగా ఆనందంతో పొంగిపోతున్న దేవతలు రామచంద్రునికి నమస్కరించి అనేక విధాలుగా స్తోత్రాలు చేసి సంతృప్తిపరిచారు. ఆనందంతో దేవతలంతా శ్రీరామునితో, ఈరోజు మేము ధన్యులమయ్యాము, రాక్షసుల వలన కలిగే భయం నుండి విముక్తులమయ్యాము. ఎవరి కారణంగా నువ్వు ఈ భూమిపై అవతారాన్ని స్వీకరించావో అటువంటి మాకు ఆనందం కలిగించిన కాలమిది.
ఓ కృపానిధి, ఆ కారణంగా మేమంతా ఈ సమయం ఎల్లప్పుడూ పుణ్యమైనది, పవిత్రమైనది, శ్రేష్టమైనది అవుతుంది అనుకుంటున్నాము. కనుక మీరు కూడా ఈ సమయం యొక్క గొప్పదనాన్ని అంగీకరించండి. ఈ పవిత్ర సమయంలో మాకు అనేక వరములను ప్రసాదించండి అని వేడుకున్నారు. రాఘవుడు దేవతల శుభప్రదమైన మాటలను విని మిక్కిలి సంతోషించాడు. దేవతలతో మీరు చక్కగా చెప్పారు. మీ మాటలు మూడు లోకాలకు ఉపకారమే కలిగిస్తాయి. నేను మీ చేత ప్రార్థించబడిన ఈ మహత్తరమైన ఆనంద సమయంలో నేను చెప్పే మాటలు వినండి. సర్వేషామేవ మాసానాం శ్రేష్టశ్చాయం భవిష్యతి. వైశాఖ కార్తీకః శ్రేష్టః కార్తీకాన్మాఘ ఏవ చ. మాఘమాసాద్వరచ్చాయం చైత్రమాసో భవిష్యతి. చైత్రమాసే కృతం దత్తం హుతుస్నాతం విచింతితం. సర్వకోటిగుణం ప్రోక్త మయోధ్యాయాం విశేషతః. యచ్చేయశ్చ స్వమేధేన గోమేధన చ యత్ఫలం. యత్ఫలం సోమయాగేన తచ్చైత్రే స్నానమాత్తతః. సూర్యగ్రహే కురుక్షేత్రే యచ్చేయః స్నానదానతః. తచ్చేయః స్నాన్మాగో స్నానాదయోధ్యాయాం సురోత్తమాః. అత్ర వై సరయూతీరే రావణం లోకరావణం హత్వా తత్పాపశాంత్యర్థం కరిష్యామి కృతం శుభం. యత్ర యాగ సమస్ యత్ర యాగ సమాసిర్హి భవిష్యతి సురోత్తమాః. తత్తీర్థం మమ నామ్నా హి ఖ్యాతిం శ్రేష్టాం గమిష్యతి. అయోధ్యాయం రామతీర్థే సరయూజలమధ్యగే. చైత్రస్నానం ప్రకుర్వ చైత్రస్నానం ప్రకుర్వాణ స్తే నరా మోక్షభాగినః. యథా మాఘః ప్రయాగే ఈస్నాతవ్యః సుఖమిచ్చత. కార్తికోపి యథా కాశ్యా పంచగంగాజలే స్మృతః. ద్వారకాయాం యథా ప్రోక్తో వైశాఖో మాధవప్రియః. అయోధ్యాయ రామతీర్థే తథా చైత్రో భవిష్యతి. చైత్రమాసే తు సంప్రాప్తే సర్వదేవాః సవాసవాః. బహిర్జలం సమాసిత్య తిష్టధ్వం హి మమాజ్ఞయా.
మాసములన్నిటిలోకి ఈ చైత్రమాసము మిక్కిలి శ్రేష్టమైనది. వైశాఖ మాసం కంటే కార్తీక మాసము శ్రేష్టము. కార్తీక మాసం కంటే మాఘమాసం మరింత శ్రేష్టము. మాఘమాసం కంటే కూడా శ్రేష్టమైనది ఈ చైత్రమాసము. చైత్రమాసంలో చేసిన పని, ఇచ్చిన దానము, చేసిన హోమము, స్నానము, చేసిన ఆలోచన అన్నీ కూడా చేసిన దానికి కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. అందులోనూ అయోధ్యానగరంలో చేస్తే మరీ విశేష ఫలితాన్ని ఇస్తాయి. సోమయాగం చెయ్యడం వలన లభించే పుణ్యము చైత్రమాసంలో స్నానం చేసినంత మాత్రం చేతనే లభిస్తుంది. ఓ దేవతలారా, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో స్నానదానములు చేస్తే ఎంతటి శ్రేయస్సు కలుగుతుందో అంతటి శ్రేయస్సు మధుమాసంలో అయోధ్యానగరంలో చేసే స్నానదానాదుల వలన కలుగుతుంది. సరయూ నది మధ్యలో ఉన్న ఆ తీర్థము నా పేరుతో శ్రేష్టమైన రామతీర్థంగా ప్రసిద్ధి పొందుతుంది. లోకములను బాధించినటువంటి రావణ బ్రహ్మను సంహరించినందుకు నాకు కలిగిన పాపమును పోగొట్టుకుని శుభాలను పొందడం కోసం ఈ సరయూ తీరంలోనే యాగం చేస్తాను. యాగం ఎక్కడ పూర్తి చేయబడుతుందో అయోధ్య నగరంలోని శ్రేష్టమైన చైత్రమాసంలో అయోధ్యలోని ఆ రామతీర్థంలో స్నానం చేసిన మానవులు మోక్షాన్ని పొందగలరు. మోక్షాన్ని పొందగల భాగ్యవంతులు. సుఖం కావాలని కోరుకునే వాళ్ళు మాఘమాసంలో ప్రయాగలో ఎట్లా స్నానం చేస్తారో, కార్తీక మాసంలో ఏ విధంగా పంచగంగా జలాల్లో మునిగిన మునిగి రావాలని అనుకుంటారో, మాధవునికి పరమప్రియమైన వైశాఖ మాసంలో ద్వారకలోని యమునలో ఏ విధంగా మునకలు వెయ్యాలనుకుంటారో అట్లాగే అయోధ్యలోని రామతీర్థంలో చైత్రమాసంలో స్నానం చెయ్యాలి అనుకోవాలి. చైత్రమాసం వచ్చి రాగానే ఇంద్రాది సమస్త దేవతలు నా ఆజ్ఞ ప్రకారంగా బయట ఉన్న నీటిని అన్నింటినీ ఆశ్రయించి ఉంటారు. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా ఇంద్రాది దేవతలతో చెప్పి వాళ్ళందరి చేత నమస్కరించబడ్డాడు. శివుడు వృషభ వాహనాన్ని ఎక్కి తన నివాసానికి వెళ్ళిపోయాడు. మిగిలిన దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ నిజ నివాసాలకు వెళ్ళిపోయారు. ఆరవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.